ఉన్నారంట ఇది ఎంత పాపం అంటే నా జీవితంలో లిక్కర్ అంటే భయపడే వ్యక్తిని నేను ఎప్పుడో ఇరవై కంట చేసిన ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అడిగినా కూడా ఒక లిక్కర్ బాటల్ కూడా నేను ఎప్పుడు ఇచ్చినటువంటి వాడిని కాదు నాకు అలవాటు లేకపోవడం కాదు ఇచ్చినటువంటి వాడిని కాదు దీనికి బలమైన కారణం ఉంది నా తమ్ముడు లిక్కర్ తాగి తాగి లివర్తో లివర్ డిసీజ్ చనిపోయాడు మా నాన్న ముందు అలవాటు వాళ్ళ కుటుంబాన్ని డిస్టర్బ్ చేశాడు డీజీపీ గారు ఎలా వెళ్తున్నా అంటే ఆయనకు ఒక రెండు వందల సంవత్సరాలు నేను బతుకుతాను రెండు వందల సంవత్సరాలు నాకుంది లైఫ్ కాబట్టి గుర్తుపెట్టుకునే డీజీపీ గారు చేసే ప్రతి తప్పుకి భగవంతుడు ఆలోచిస్తుంటాడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని భగవంతుడు ఆలోచిస్తుంటాడు మీరు మీరు పెట్టేటటువంటి సామాన్యులకు ఏ తప్పు చేయని వారికి అమాయకులకు కేవలం ఆ పోస్టింగ్ లో కూర్చోవడం కోసం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ ఆ పాపాలన్నీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వెంటాడుతాయని గుర్తు పెట్టుకో భగవంతుడు విధించే శిక్షే కాదు రేపు న్యాయస్థానం ముందు ఈరోజు నన్ను మీరు జైలు పంపొచ్చు డీజీపీ గారు కమిషనర్ ఆఫ్ పోలీస్ రాజశేఖర్ బాబు గారు కింద పైన పడుకున్నా తపన పడుతున్న తాపత్రయ పడుతున్న కొల్లి శ్రీనివాస్ గారు ఈరోజు ఇబ్బంది పెట్టొచ్చాయా ఇబ్బంది పెట్టండి కానీ సమయం వచ్చినప్పుడు దేవుడు విధించే శిక్షతో పాటు న్యాయస్థానాలు కూడా మీకు శిక్ష విధిస్తాయి గుర్తు పెట్టుకోండి కచ్చితంగా చెప్తున్నా చేస్తున్న ప్రతి తప్పు మిమ్మల్ని వెంటాడుతుంది భవిష్యత్తులో గుర్తించుకోమని దేవుణ్ణి నమ్మే వ్యక్తిగా చెప్తున్నా చేసుకొని రెడీగుండా మీరు అరెస్ట్ చేసుకుని కానీ సామాన్యులు ఇబ్బంది పెట్టదండి పాపం చిన్న చిన్న వాళ్ళని నరకం చూపించకండి ఇప్పుడు చాలా మందిని తీసుకెళ్ళడానికి ఒక పెద్ద టీవీలు బయలు ఎందుకు అయ్యా బాబు నువ్వు రమ్మంటారు తెల్లవారితే సిట్ ఆఫీస్ కూర్చు కూర్చుంటా దయచేసి చిన్న చిన్న ప్రాణాలను చంపేయకండి మీకు ఎవరినైతే మీరు అరెస్ట్ చేస్తే మీ కళ్ళు చల్లబడతాయో ఎవరినైతే జైలుకి పంపితే మీ కడుపు నిండుతుందో ఎవరినైతే శిక్షిస్తే తాత్కాలికంగా మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో బాల భయపేరండి మీరు వాళ్ళ గురించి ఆలోచించండి అందుకే మేము సిద్ధంగానే ఉన్నాం ఇతర అన్ని పైన దేవుడు చూస్తుంటాడు ఎరికిచ్చండి చెప్పాం కదా మీరు కొట్టే దెబ్బ ఈరోజు మీ ద్వారా చెప్తున్న తాత్కాలిక మీరు చేస్తున్న తప్పులకు దేవుడు కొట్టే దెబ్బ మీకు దీర్ఘకాలం ఉంటుందని విచారాన్ని కూడా గుర్తుంచుకోమని హెచ్చరిస్తున్నాను